Praise Lord. దేవుని నామానికి మహామహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. ఈ దినమున మనము యేసు ప్రభును ప్రేమిస్తే మనకు ఆయన ఏం చేస్తాడు? రండి, వాక్యానుసారంగా మనం విందాం. ఓకేనా? కీర్తనలో తొంభై ఒకటవ కీర్తన తొంభై ఒకటవ కీర్తన మనము చూసినట్లయితే పద్నాలుగవ వచనము, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతనిని నేను అతనిని తప్పించేదను. అతడు నా నామము ఎరిగిన వాడు గనక నేను అతన్ని ఘనపరిచేదను. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చేదను. శ్రమలలో నేను అతనికి తోడే ఉండేదను. అతని విడిపించి అతని గొప్ప చేసేదను. దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను. నా రక్షణ అతనికి చూపించేదను. హల్లెలూయా. గమనించండి, యేసు ప్రభును మనం ప్రేమించినట్లయితే ప్రభు మనను తప్పిస్తాడు. ఎలాంటి విషయంలో తప్పిస్తాడు? బాధల నుంచి, శ్రమల నుంచి, కీడుల నుంచి, రోగముల నుంచి, వ్యాధుల నుంచి, నష్టము నుంచి, అలాగే నరకము నుంచి ప్రభుల వారు మనల్ని తప్పించి కాపాడుతాను అంటూ వాక్యానుసారంగా దేవుడు మాట్లాడుతున్నాడు. ఇంకా ఏమంటాడు అక్కడ? అతడు నా నామము ఎరిగిన వాడు గనక నేను అతన్ని ఘనపరిచేదను. ఆయన నామము మనం ఎరిగినట్లయితే యేసు ప్రభు గొప్ప దేవుడండి, ఆయన లోకరక్షకుడండి, ఆయన పాపుల విమోచకుడండి, ఆయన పాపులను ప్రేమించేవాడండి. అవును, పాపులను ప్రేమిస్తాడు, పాపమును ద్వేషిస్తాడు. సమస్త జనులారా నా ఇంటికి రండి అంటూ చేతులు చాపి పిలిచిన దేవుడు ఆయన ఒకడే అని మనము తెలుసుకొని మన కోసం ఆయన ప్రాణం పెట్టాడు. ఆయన ఈ లోకానికి దిగొచ్చాడు. మరియమ్మ గర్భమున ఆయన జన్మించాడు. పరిశుద్ధాత్మ అభిషేకముతో, పరిశుద్ధాత్మతో ఆయన మరియమ్మను దర్శించి, మరియమ్మను దర్శించి, పరిశుద్ధాత్మ ద్వారా ఆయన జన్మించి, ఆ విధముగా ఈ లోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరం ఈ లోకములో ఆయన సంచరించుచు, మూడున్నర సంవత్సరం ఆయన పరిచర్య సేవ చేస్తూ సమస్త మానవులందరి కోసము ఆయన ప్రాణం పెట్టాడని, చనిపోయాడని, తిరిగి మూడో దినమున తిరిగి లేచాడని నీవు ఆయనను ఎరిగినట్లయితే, ఆయన నమ్ముకుంటే పాపమును క్షమించే దేవుడని, శాపములను తొలగించే దేవుడని, ప్రభుకు అసాధ్యమంటూ ఏమీ లేదని, ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు, ఆయన నామం నిత్యం స్తుతించబడుతుందని నీవు ఎరిగినట్లయితే, ప్రభు మరల రాబోతున్నాడని నువ్వు నమ్మినట్లయితే, ప్రభు నమ్ముకుంటే నరకం తప్పించబడుతుందని నువ్వు ఆయన నామము ఎరిగినట్లయితే ప్రభు అంటాడు, అతడు నా నామము ఎరిగిన వాడు గనక నేను అతనిని ఘనపరిచేదను. దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. దేవుడు నిన్ను ఘనపరుస్తాడంట. అతడు నాకు మొర్ర పెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. నువ్వు ప్రభువా నాకు ఫలానా కావాలి, ఉద్యోగం కావాలి, నాకు మంచి నాయన నా వ్యాపారం అభివృద్ధి కావాలి, నా పిల్లలు అభివృద్ధి కావాలి, నాకు జ్ఞానం దయచేయండి, నాకు మంచి కృపను దయచేయండి. ఆయన నామములో అనగా యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, నాకు సాయం చేయవా అని నువ్వు ఆయన నామమును నువ్వు ఏమి అడిగినా ప్రభు నీకు జవాబిస్తాడు. హల్లెలూయా. మనం అడుగుతున్నప్పుడు ఆయన ఎవరో ఏంటో తెలుసుకొని అడగాలగా. ఊరికడితే ఎలాగా ఆయన ఇస్తాడని నమ్మి, ఆయన గొప్ప దేవుడని నమ్మి నువ్వు అడగవలెను. హల్లెలూయా. అర్థమవుతుందా? గనుక అతడు నా నామం ఎదిగిన వాడు గనక నేను అతనికి ఘనపరుస్తాను. అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను. శ్రమలలో దేవునికు తోడుగా ఉంటాడంట. శ్రమలలో దేవునికు తోడుగా ఉంటాడంట. దానియేలు ఉన్నాడు, గొప్ప దేవుడిని నమ్ముకున్నాడు. రాజు అతన్ని చెరసాల వేయించాడు, సింహపు బోన్లో వేయించాడు, అగ్నిగుండంలో వేయించాడు. అయితే ఆయన గొప్ప దేవుడిని నమ్ముకున్నాడు కాబట్టి దేవుడు అతనికి తోడుగా ఉండి సింహ నోట్లో పడకుండా దేవుడు కాపాడుతూ వచ్చాడు.
నీకున్నటువంటి శ్రమలలో దేవునికి తోడుగా ఉండి ఆ శ్రమలో నుంచి దేవుడు నీకు విడుదల ఇస్తాడు. అగ్నిగుండంలో పడేస్తే దేవుడు అతని తోడుగా ఉండి అతని వెంట్రుక తల వెంట్రుక కూడా అగ్నిలో కాలిపోలేదు. అగ్ని వాసన కూడా అక్కడ వారికి ఆ అగ్ని వాసన కూడా రాలేదు. అంతగా దేవుడు కాపాడుతూ సంరక్షిస్తూ శ్రమలో వారికి దేవుడు తోడుగా ఉండి కాపాడుతూ వచ్చాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీ పరిస్థితి ఏంటి? ఏ విధంగా ఆలోచిస్తున్నావు? ఏ విధంగా బాధపడుతున్నావు? భయపడవద్దు. దానియేలుకు దేవుడు తోడుగా ఉన్నాడు. హిజ్కియాకు దేవుడు తోడుగా ఉన్నాడు. అబ్రహాముకు దేవుడు తోడుగా ఉన్నాడు. అర్థమవుతుందా? పేతురుకు దేవుడు తోడుగా ఉన్నాడు. దేవుడు నీకు కూడా తోడుగా ఉంటాను. శ్రమలలో వారికి నీ తోడుగా ఉండి వారిని కాపాడెదను. గమనించండి, మనం చూస్తూ ఉన్నట్లయితే అక్కడ ఆ మాట మనకు చక్కగా కనబడుతుంది. అతన్ని విడిపించి అతని గొప్ప చేసేదను. దేవుడు నీకు విడిపిస్తాడు, తెగుళ్ళ నుంచి విడుదల ఇస్తాడు, రోగం నుంచి విడుదల ఇస్తాడు, శత్రు సమూహం నుంచి విడుదల ఇస్తాడు. విడిపించి నిన్ను అతడు అంటాడు అక్కడ, అతన్ని నేను గొప్ప చేసేదను. దేవుడు నిన్ను గొప్ప చేస్తాడంట. దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను. దీర్ఘాయువు చేత నువ్వు తృప్తి పొందుకుంటావు, అకస్మాత్తుగా నువ్వు చావవు. హల్లెలూయా. అకస్మాత్తుగా నువ్వు చచ్చిపోవు. కారణం, నువ్వు యేసు ప్రభును ప్రేమిస్తున్నందున. యేసు ప్రభును ప్రేమించడం వల్ల మనకు ఏం చేస్తాడు అంటే దీర్ఘాయువునిస్తాడు, దీర్ఘాయువునిస్తాడు. శ్రమల్లో నీకు తోడుగా ఉంటాడు. తోడుగా ఉండి దేవుడు నీకు విడిపిస్తాడు. నీ నామము, నీ కుటుంబమును, నీ పిల్లలను దేవుడు గొప్ప గొప్పగా చేస్తాడు. దేవుడు నీకు దీర్ఘాయువునిస్తాడు. నీ హృదయాన్ని తృప్తిపరుస్తాడు. నీ పిల్లలు ఎలా బ్రతకాలని కోరుకున్నావో, నీ భర్త ఎలా ఉండాలని కోరుకున్నావో, నీ భార్య ఎలా ఉండాలని కోరుకున్నావో, నీ కుటుంబం ఎలా బ్రతకాలని కోరుకున్నావో, నీ హృదయ వాంఛలను ఆయనకు మహిమకరముగా హల్లెలూయా. చప్పట్లు కొడదామా? హల్లెలూయా. నీ హృదయ వాంఛలు ఆయనకు మహిమకరముగా దేవుడు తృప్తిపరుస్తాడు నీ హృదయాన్ని. చాలా మంది అంటుంటారు, అయ్యా నా భర్త త్రాగబోతాడయ్యా, నా నా భర్త త్రాగబోతాడయ్యా, నా భర్త ఇసుపెట్టాక ఆడుతున్నాడయ్యా, నా భర్త వేరే అక్రమ సంబంధం పెట్టుకున్నాడయ్యా, పిల్లలను పట్టించుకోలేదయ్యా, నన్ను పట్టించుకోలేదయ్యా, నా కోసం ప్రార్థన చేయండి అయ్యా, నేను ప్రభువు నమ్ముకున్నానయ్యా, ఆయనే నాకు దిక్కయ్యా అంటూ ఉంటారు. ఖచ్చితంగా నీ భర్తకు దేవుడు విడుదలిస్తాడు. నీతో ఉండడానికి, నీ పిల్లలకు తోడు ఉండడానికి దేవుడు సరిచేసి కాపాడుతాడు. కారణం, నువ్వు దేవుని ప్రేమించినందున. హల్లెలూయా. అందుకే ఆ మాట కనబడుతుంది, నా రక్షణ అతనికి చూపించేదను. నీ కుటుంబ పిల్లలందరూ కూడా రక్షించబడతారు, నీ భర్త రక్షించబడతాడు, నీ భార్య రక్షించబడుతుంది, నీ తల్లి రక్షించబడుతుంది, నీ అక్క చెల్లెలు రక్షించబడతారు, నీ బంధు రక్షించబడతారు, నీ దాయాలు రక్షించబడతారు. నువ్వు ఎవరి కోసం ప్రార్థిస్తున్నావో వాళ్ళు రక్షణ లేక వస్తారు తప్పకుండా. హల్లెలూయా. మంచిది. మరి యేసు ప్రభును ప్రేమించినందున అని వాక్యం ఉంది కదా, మరి ప్రభువును ఎలా ప్రేమించాలండి? ఆయన మనకు డైరెక్ట్గా కనపడడు కదా, ఎట్లా ప్రేమించాలో దేవుని? యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పదహైదవ వచనము చదువుకుందాం రండి. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పదహైదవ వచనము. బైబిల్ ఉన్న వాళ్ళందరూ కూడా తీయండి, బైబిల్ ఉన్నాయి కదా, తీయండి. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పదహైదవ వచనము. మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొందురు, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. హల్లెలూయా. దేవుని మనం నిజంగా ప్రేమించిన యెడల, యేసు ప్రభును మనం నిజంగా ప్రేమించిన యెడల ఆయన ఆజ్ఞలను మనం గైకుంటామంట. పది ఆజ్ఞలు ఉన్నాయి కదా పాత నిబంధనలు, ఆ పది ఆజ్ఞలను మనం గైకుంటాం. నీ తల్లిదండ్రులను సన్మానించము, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, నీది కానిది ఏది దొంగిలించవద్దు, వ్యభిచరించవద్దు. ఇలాగా పది ఆజ్ఞల ప్రకారంగా మనము నడుచుకుంటాం. అలా నడుచుకున్నట్లయితే యేసు ప్రభును ప్రేమించినట్టు లెక్క. హల్లెలూయా. ఆ పది ఆజ్ఞలు మనం మనము ఉల్లంఘించినట్లయితే, తెలిసినా కూడా చేయకోకుండా ఉన్నట్లయితే నువ్వు యేసు ప్రభును ప్రేమించలేదని అర్థం. హల్లెలూయా. కనుక ఆయన ఆజ్ఞ మనం నడుచుకున్నట్లయితే నిజంగా యేసు ప్రభును నువ్వు ప్రేమిస్తున్నావు. నీవు యేసు ప్రభును ప్రేమించినట్లయితే వాక్యం అంటుంది, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతన్ని తప్పించేదను. దేవుడు తప్పిస్తాడు ప్రమాదముల నుంచి, అపాయముల నుంచి, రోగముల నుంచి, శ్రమల నుంచి, బాధల నుంచి, కష్టాల నుంచి దేవుడు తప్పిస్తూ ఈ లోకములో ఈ లోకములో కొన్ని సందర్భాలలో శ్రమలు వస్తాయి. అయితే దేవుడు నీకు తోడుగా ఉండి వాటిలో నుంచి తప్పించి విడుదలిస్తాడు అంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. విడుదలిస్తాను, తప్పిస్తాను, కాపాడుతాను మాట్లాడతాడు దేవుడు. ఆరోగ్యం ఇస్తాను, దీర్ఘాయువు ఇస్తాను, వారి నామం ఘనపరుస్తాను, వారి నామమును నేను ఘనపరుస్తాను అంటాడు దేవుడు. నీ వంశాన్ని దేవుడు ఘనపరుస్తాడు, నీ పిల్లల్ని దేవుడు ఘనపరుస్తాడు, రక్షణ చూపిస్తాడంట దేవుడు. నీకు నీ పిల్లలకు కుటుంబాన్ని రక్షణ లేక నడిపిస్తాడు దేవుడు. హల్లెలూయా. ఇంకా యేసు ప్రభువును మనం ప్రేమించినట్టు ఎలాగా మనం తెలుసుకోవాలి? ఒకటేమో ఆయన ఆజ్ఞలను అనుసరించిన యెడల మనం ఈ దేవుని ప్రేమించినట్టు లెక్క. రెండవదిగా చూద్దాం, దేవుని ప్రేమించడం ఎలా అని మనం చూస్తే కీర్తనలో నూట ఇరవై రెండవ కీర్తన, కీర్తనలో నూట ఇరవై రెండవ కీర్తనలోకి మనం వద్దాం. నూట ఇరవై రెండవ కీర్తన బైబిల్ గల వాళ్ళు అందరూ తీవండి. నూట ఇరవై రెండవ కీర్తనలో మనకు ఒక మాట మనకు చక్కగా కనపడుతుంది. ఆరో వచనము, యెరూషలేము యెరూషలేము యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయుడి, యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు, నీ ప్రాకారములో నెమ్మది కలుగునుగాక, నీ నగరులో క్షేమముండునుగాక. యెరూషలేము కోసం ప్రార్థన చేయమంటాడు. నీవు దేవుని ప్రేమించినట్లయితే యెరూషలేము కోసం ప్రార్థన చేయాలి. ఇప్పుడున్న వంటి యెరూషలేము కోసం ప్రార్థించవలసి ఉన్నదే. అలాగే యెరూషలేము క్షేమం కోసం ప్రార్థించాల్సిందే. హల్లెలూయా. అయితే ఆత్మీయంగా మనం చూస్తున్నట్లయితే యెరూషలేము అంటే దేవుని మందిరము.
యెరూషలేము అంటే దేవుని సంఘం, యెరూషలేము అంటే దైవజనుల కుటుంబము, దైవజనులు. నువ్వు యెరూషలేమును ప్రేమించినట్లయితే దేవుని ప్రేమించినట్టు లెక్క. హల్లెలూయా. యెరూషలేము అంటే దేవుని సేవకులు. దేవుని సేవకులను ప్రేమించినట్లయితే వారి మాట విని వారిని మంచిగా ప్రేమిస్తూ లోబడుతున్నట్లయితే నువ్వు దేవుణ్ణి ప్రేమించినట్టు లెక్క. అందుకే ఇక్కడ వాక్యం తెలియజేస్తుంది, యెరూషలేము నిన్ను ప్రేమించేవారు వర్ధిల్లుతారు, నీ ప్రకారము నెమ్మది కలుగునుగాక, నీ నగరులో క్షేమముండునుగాక. చాలా కుటుంబాలలో నెమ్మది లేదండి. చాలా కుటుంబాలలో నెమ్మది లేదు. ఎందుకండి? వారింట్లో డబ్బు లేదా, బంగారు లేదా, వారికి జాబు లేదా, కోట్లకు అధిపతి గల వాళ్ళు ఉన్నారు, నెమ్మది లేదు. కారణం ఏంటంటే వారు దేవుని ప్రేమించకనందున. హల్లెలూయా. దేవుని సరిగా ప్రేమించక లోపడక ఉండడం కారణం బట్టి, సేవకులుగా అలాగా మంచిగా ప్రేమించలేక ఉండడం కారణం బట్టి, సంఘాన్ని సరిగా ప్రేమించుకోకుండా, మందిరాన్ని సరిగా ప్రేమించుకోకుండా ఉండడం కారణం బట్టియే మందిరము కోసము ప్రార్థించమంటాడు దేవుడు. అందుకే ఎవరైతే మందిరాన్ని ప్రేమిస్తారో, సేవకులను ప్రేమిస్తారో, నీ ప్రకారంలో నెమ్మది కలుగునుగాక, యెరూషలేముని ప్రేమించేవారు వర్ధిల్లుదురుగాక, నీ నగరంలో క్షేమముగాక అని వాక్యం తెలియజేస్తా ఉంది. అర్థమవుతుందా? ముగిస్తున్నాను. ఇంకా మనం చూస్తున్నట్లయితే ఎనిమిది తొమ్మిది వచ్చి చూడండి. నూట ఇరవై రెండు కీర్తనలోని ఎనిమిది తొమ్మిది, నా సహోదరుల నిమిత్తమును నా సహవాసుల నిమిత్తమును నీకు క్షేమము కలుగునుగాక అని నందును, మన దేవుడైన యెహోవా మందిరము నిమిత్తమును నీకు మేలు చేయ ప్రయత్నించేదను. దైవజన సహవాసం ఎవరైతే చేస్తారో నా సహోదరు నిమిత్తమును నీకు క్షేమం కలుగునుగాక, యెహోవా మందిరము నిమిత్తము నీకు మేలు చేయునుగాక. అక్కడ ఏమంటాడు? యెహోవా మందిరం నిమిత్తము నీకు మేలు చేయ ప్రయత్నించేదను. హల్లెలూయా. నీకు మేలే కలుగుతాయండి. అర్థమవుతుందా? మనం దేవుని ప్రేమిస్తున్నామంటే ఎలాగండి? ఆజ్ఞలను గైకొనాలి. రెండు, మందిరాన్ని ప్రేమించడం. మందిరంలో ఏముండాయి? ఏమీ లేదు. మందిరం కట్టబడుతుంది. అరే మా వంతు ఏంటి? సహకరించాలి మందిరానికి, సేవకుడికి సపోర్ట్ చేయాలి.
అలాగా ఎవరైతే దేవుని మందిరాన్ని ప్రేమిస్తారో, సంఘాన్ని ప్రేమిస్తారో, సేవకులను ప్రేమిస్తారో వారు దేవుని ప్రేమించినట్టు లెక్క. మరి దేవుని ప్రేమించినట్లయితే ప్రభు అక్కడ ఏమంటాడు? వారిని తప్పిస్తాను, వారికి శ్రమలు తోడుగా ఉంటాను, వారికి శ్రమల నుంచి తప్పిస్తాను, వారి నామం ఘనపరుస్తాను, వారికి దీర్ఘాయువుతో నింపుతాను, వారికి రక్షణ రక్షణ భాగ్యం అనుగ్రహిస్తాను. అంతేకాకుండా వారికి నెమ్మది కలుగుతాది, వారికి క్షేమం కలుగుతాది, వారికి మేలు కలుగుతాయి. హల్లెలూయా. ఇన్ని ఉన్నాయండి. ముగిస్తున్నా, అర్థమవుతుందా? యేసు ప్రభును ప్రేమిస్తే ఆయన మనకు ఏమి చేస్తాడు? మనం చూస్తున్నట్లయితే యేసు ప్రభును ప్రేమించడం ఎలా అని మనం తెలుసుకుందాం. మరి ఈ విధంగా నువ్వు యేసు ప్రభును ప్రేమిస్తావా? యేసు యొద్దకు వస్తావా? ప్రభు నీకు నెమ్మదినిస్తాడు, ప్రశాంతనిస్తాడు, మేలు చేస్తాడు, సమాధానం ఇస్తాడు, నీ కుటుంబాన్ని వర్ధిల్లింపజేస్తాడు, అభివృద్ధి పరుస్తాడు. అలాగున దేవుడు నీకు, నీ పిల్లలకి, నీ కుటుంబానికి కృపాక్షేమము, ఆరోగ్యము, సంతోషము, సమాధానము, నెమ్మది, ప్రశాంతత, మేలు నీకు నీ పిల్లలకి అనుగ్రహించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, యేసునామంలో ప్రార్థిస్తున్నాం. మిమ్మల్ని ప్రేమించినట్లయితే మీరు ఏం చేస్తారో కొన్ని విషయాలు మాకు తెలియజేస్తూ వచ్చారు. అందును బట్టి నామమును స్తుతిస్తున్నాం ఆయన. ఎంతమంది అయితే ప్రభు ఈ ప్రార్థన ఏకీభిస్తున్నారో వారందరికీ యేసు నామంలో స్వస్థత కలుగునుగాక, ఆరోగ్యం కలుగునుగాక, నెమ్మది కలుగునుగాక, ప్రశాంతత కలుగునుగాక, మీ ప్రేమతో నింపబడుదురుగాక, మీ మేలుతో నింపబడుదురుగాక, కృపాక్షేమములు ఆవరించునుగాక, మీ దయతో నింపబడుదురుగాక, మీ వాక్యలతో నింపబడుదురుగాక, వారి కుటుంబానికి మేలే కలుగునుగాక, వారి పిల్లలకి మేలు కలుగునుగాక, వారి మీద ఉన్నటువంటి శాపం యేసు నామములో లేనిపోనుగాక. యేసు నామములో మంచి విడుదల అనుగ్రహించి వారిని బలపరిచి, దీవించి, ఆశ్రయించి నీ నామమును ఘనపరచుకోమని యేసు నామములో ప్రార్థిస్తూ, ఎంతమంది తప్పిపోయినారు, ఎంతమంది లోకంలో పడిపోయారు తండ్రి, మీరు ప్రేమించే దేవుడు గనక మరొకసారి కృప చూపించి నైనా వారిని రెండంతలుగా దీవించి ఆశ్రయించి మీ రాకడ సిద్ధపరచుకొని మీ సన్నిధిలో స్థిరపరచుకొని స్థిరపరిచి నామాన్ని ఘనపరచుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you. అందరికీ యేసునామంలో వందనాలండి. మంచిది.
దేవ మహా దేవ మహాకృపను బట్టి మరి మరొకసారి యూట్యూబ్లో ఈ విధముగా వాక్యపతి చేయడానికి ప్రభు నాకు ఇచ్చిన మంచి కృపను స్తుతిస్తున్నాను. మా కోసం ప్రార్థన చేయండి, ఈ పరిచర్య కోసం కూడా ప్రార్థించండి. మరి దేవుని మహిమార్థముగా మరి మీరు కూడా ఈ పరిచర్యకు సపోర్ట్ చేయండి. దేవుని మహిమార్థంగా మందిరము కూడా కట్టబడుతూ ఉంది. యాభై అడుగులు పొడవు, ముప్పై అడుగులు వెడల్పు మరి మందిరం కట్టబడుతుంది. మీరు కూడా దేవుడు మీరు ప్రేమించిన కొలది దేవుని మందిరానికి దేవుని సన్నిధిలో విత్తండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. God bless you.